Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టున్నాను నేను, ఓ prakash raj ఓ nagababu, నిజంగా శివాజీ పైన కుట్ర జరుగుతోందా అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం ఉన్నాం. శివాజీ లేటెస్ట్గా మహిళా కమిషన్ ఆయన్ని పిలిచిన సమయంలో విచారణ కోసం ఆయన విచారణకు హాజరయ్యారు. సుదీర్ఘ విచారణ జరిగింది. ఆ విచారణ జరిగిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడే క్రమంలో శివాజీ చాలా ఎమోషనల్ అయ్యారు. నిజానికి ఆయన ఒక అగ్రెసివ్ క్యారెక్టర్. ఎప్పుడైనా చాలా ఇష్యూల మీద ఆయన చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతూ ఉంటారు. కరెక్ట్గా తను ఏం చెప్పాలనుకుంటున్న అంశాన్ని ఎవరికి భయపడరు. ఆయన గతంలో ఆయన వీడియోలు చూస్తేనే మనకు అర్థమవుతుంది కూడా. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఆ రోజు ఇంకా కొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్తో సీఎంగా అవబోతున్నారు అనుకున్న సమయంలో కూడా తన మనసులోని భావాలను నిర్భయంగా బయటికి చెప్పిన హిస్టరీ శివాజీకి ఉంది. తాను పొలిటికల్గా అప్లిఫ్ట్లో లేకపోయినా, లేకపోతే ఇండస్ట్రీలో పెద్ద తోపు హీరోగా ప్రొజెక్ట్ కాకపోయినా, అంత ఎప్పుడు కూడా అందుకే అలాంటి యాటిట్యూడ్తోనే అంత ధైర్యంగా మాట్లాడతారు, ఉన్నదున్నట్టు ముక్సూటిగా మాట్లాడతారనే ఒక యాటిట్యూడ్తోనే శివాజీ ఎప్పుడు కూడా ఏదైతే లైమ్ లైట్లోనే ఉంటారు. తను చిన్న హీరో అయినప్పటికీ కూడా తనకంటూ కూడా ఒక ఇండివిజువాలిటీ కూడా ఆయన అందుకే క్రియేట్ చేసుకున్నారు. ఆయన మూలాలు ఎప్పుడు కూడా మర్చిపోయే విధంగా శివాజీ ఎప్పుడు వ్యవహరించాల. బిగ్ బాస్లో చాలామంది స్టార్టింగ్లో ఒకరిద్దరు ఆయన ట్రోల్ చేశారు ఆయన యాటిట్యూడ్ కారణంగా. కానీ బట్ శివాజీ ఎన్నోసార్లు అప్పుడు కూడా చెప్పే ప్రయత్నం చేశారు అమ్మాయిల గురించి, ఇట్లా అమ్మాయిలు ఇట్లాగ వ్యవహరిస్తే ఏదో మాట్లాడే భాష కొంత తప్పు ఉండేది, కానీ ఇట్లాగే మాట్లాడేవాళ్ళు చాలాసార్లు. అప్పుడు కూడా ఆయన మీద ట్రోల్ గురయ్యారు ఆయన. సరే, ఇటీవల ఏం మాట్లాడారు, ఇండస్ట్రీలో డ్రెస్సింగ్ గురించి మాట్లాడారు హీరోయిన్స్. అయితే ఆ మాట్లాడే క్రమంలో ఫిల్దీ లాంగ్వేజ్ కొంత క్రియేట్ అయింది, దానికి సారీ చెప్పారు. ఆల్మోస్ట్ సుదీర్ఘ వివరణ కూడా ఇచ్చారు. అయినా సరే అటు అనసూయ కానీ అటు చిన్మయి లాంటి వాళ్ళు పదే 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 ఆయన్ని అనేక సార్లు ప్రొవోక్ చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు ఆయన ప్రొవోక్ చేస్తే ఆయన ప్రొవోక్ కాల, ఆయన ఇంకా శాంతంగానే ఉన్నారు. కానీ సమాజం మొత్తం ప్రొవోక్ అయింది ఈరోజు. ఇక ఈ ఇష్యూలో ఇక చిన్మయి ఇన్వాల్వ్ కావడం ఎందుకని ఆమె పక్క తప్పుకున్నట్టుంది. కానీ పదే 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 అనసూయ ఇంకా కవ్విస్తానే ఉంది. లేటెస్ట్గా మనం చూస్తే ఆవిడ ఏదైతే టీవీకే విజయ్ నిన్న ఒక ఎయిర్పోర్ట్లోంచి బయటకు వస్తూ అంతమంది సెక్యూరిటీ ఉన్నా కూడా ఆయన కాలు జారి స్లిప్ అయ్యారు. మన లైఫ్లో ఏదో ఒక సందర్భంలో ఎక్కడో చోట అనుకోకుండా ఇలాంటి ఇన్సిడెంట్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఎదురవుతూనే ఉంటాయి. దాన్ని ఆవిడ పోస్ట్ చేస్తూ ఇంతమంది సెక్యూరిటీ ఉన్నా విజయ్ కింద పడ్డారు అని చెప్పి నేనేం అనాలనుకోవట్లేదని చాలా సెటైరిక్గా సర్కాస్టిక్గా పోస్ట్ పెట్టారు. అంటే ఏంటి, ఎంత పద్ధతిగా మీరు చీరకట్టుకొని వచ్చినా సో ఇలాగా జరుగుతూనే ఉంటాయి, దానికి నాకు సంబంధం లేదన్నట్టుగా చాలా సర్కాస్టిక్గా పెట్టున్నారు. అయితే ఇది పక్కన పెడితే మనం ఈరోజు శివాజీ కొన్ని ఎమోషనల్గా కామెంట్ చేశారు. ఆయన తన ఏదైతే మహిళా కమిషన్ విచారించిన తర్వాత ఏం కామెంట్స్ చేశారంటే, నా మీద కుట్ర జరుగుతోంది, ఇండస్ట్రీలోనే నా ఫ్రెండ్స్ నా వెంట ఉండేవాళ్లే జూమ్ కాల్స్ చేసి మీటింగ్ పెట్టుకొని నా మీద ఫిర్యాదులు చేయించి కొంతమందిని ప్రొవోక్ చేసి ఈరోజు నాకు వ్యతిరేకంగా మాట్లాడిస్తూ ఉన్నారు, నాకు వ్యతిరేకంగా చాలా చేస్తూ ఉన్నారు, కానీ ఇంతకింత నేను తీర్చుకుంటానంటూనే ఆయన అన్నారనమాట. ఇంకా ఇంత దూరం వస్తే ఇండస్ట్రీ నన్ను నిజంగా అవమానకరంగా భావిస్తే నేను ఇండస్ట్రీ నుంచి పక్కకు వెళ్ళిపోయి, నేను పొలం ఉంది నాకు ఒక 30 ఎకరాలు, అక్కడ వ్యవసాయం చేసుకుంటాను, నేను ఎప్పుడు కూడా ఆత్మ స్థైర్యాన్ని, ధైర్యాన్ని వదిలిపెట్టలేదు, ఇప్పుడు కూడా అలాగే ఉంటా అని మాట్లాడారు. కానీ శివాజీ అంత బాధపడాల్సిన అవసరం లేదు, అంత రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. శివాజీ ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే ఈరోజు ఆయన కానీ, ఆయన ఫ్యామిలీ కానీ, ఆయన పిల్లలు కానీ గర్వంగా తలెత్తుకొని తిరగాలి ఈరోజు. ఎందుకంటే సమాజం ఆ స్థాయిలో శివాజీకి ఈరోజు రియల్ హీరోగా వర్ణిస్తూ ఉంది, వన్ సైడెడ్గా మద్దతు తెలుపుతూ ఉంది. మనం ఒక చిన్న వీడియో చూస్తే శివాజీ కింద మొత్తం కూడా శివాజీకి సంబంధించిన అంశమో, అనసూయకు సంబంధించిన అంశమో శివాజీ 100% కరెక్ట్ అనే మాటలు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ 96-94% శివాజీకి మద్దతు తెలుపుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎప్పుడైతే శివాజీ నోట్లోంచి కుట్ర అనే అంశం వచ్చిందో, నిజంగా శివాజీ మీద కుట్ర చేసే అవసరం ఎవరికి ఉంది ఇండస్ట్రీలో? శివాజీ ఏమన్నా ఈరోజు టాప్ అగ్ర హీరోల్లో ఒకరుగా ఏమన్నా కొనసాగుతూ వస్తున్నారా? లేదు కదా. ఆయన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు, చిన్న చిన్న సినిమాల్లో మళ్ళీ రీవ్యాంప్ అవుతా ఉన్నారు ఆయన పూర్తి స్థాయిలో. ఇప్పుడు దండోరా కావచ్చు, ఆయన మళ్ళీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత చేసిన వెబ్ సిరీస్ కావచ్చు, శివాజీలో కొత్త నటుడిని వెలుగు తీస్తూ ఉన్నాయి, మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ని వెలుగులోకి తీసుకొస్తా ఉన్నాయి ఈ రోజున. మరి శివాజీ మీద అంత స్థాయిలో కుట్ర చేయాలని ఎవరు అనుకుంటారు అంటే నిజంగా ఒక పద్ధతి ప్రకారం ఆయన మీద కుట్ర జరుగుతోంది అనుకోవచ్చు కొన్ని కమెంట్స్ మనం, కొన్ని పరిణామాలు మనం గమనిస్తే. ఇక్కడ ముందుగా శివాజీ కామెంట్స్కి సంబంధించి సరే వైల్డ్గా రియాక్ట్ అయిన వాళ్ళంటే అనసూయ, చిన్మయిలు ఇద్దరిని పక్కన పెడితే మంచు మనోజ్ కూడా రియాక్ట్ అయ్యారు. శివాజీ తరపున నేను సారీ చెప్తున్నాను కూడా ఆయన మాట్లాడారు. ఈ విషయంలో మంచు మనోజ్కు మంచి ఇమేజ్ ఉంది, మంచు ఫ్యామిలీలోనే మంచోడు అని అనిపించుకుంటారు మంచు మనోజ్. కానీ మంచు మనోజ్ ఇలా మాట్లాడాల్సింది కాదు. సో అయినా సరే ఇంకా ఒకసారి తన గురించి ఇలా కామెంట్స్ వచ్చిన తర్వాత మంచు మనోజ్ కూడా సైలెంట్ అయిపోయారు. అదే ఎందుకు మంచు మనోజ్ మీద కామెంట్స్ వచ్చినాయంటే వాళ్ళ అక్క మంచు లక్ష్మి విషయంలో. మంచు లక్ష్మి నేను గతంలో 2 సార్లు ఇంటర్వ్యూ కూడా చేశాను. ఆమె అంటే నాకు చాలా గౌరవం ఉంది, సెల్ఫ్ సస్టైన్డ్గా ఉంటుంది ఆవిడ ఎప్పుడు కూడా ఇండిపెండెంట్గా. సో ఆ విషయంలో గౌరవం ఉంది. కానీ వివాహ వ్యవస్థను అవహేళన చేసేలాగా ఒక్కరితోనే మీరు ఎలా ఉంటారు, 4 బిర్యానీలు తింటే కదా మీకు టేస్ట్ వచ్చేది, నాలుగు బిర్యానీలు టేస్ట్ ఏంటో తెలిసేది అని చాలా చండాలమైన స్టేట్మెంట్ ఇచ్చారు ఇటీవల మంచు లక్ష్మి. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తాను. 4 బిర్యానీలు తింటే పొట్ట మొత్తం ఖరాబ్ అవుతుంది, గట్ హెల్త్కి చాలా సీరియస్ ప్రాబ్లం వస్తుంది, మేబీ ఫుడ్ పాయిజన్ కూడా కావచ్చేమో. ఇలాంటి దారుణమైన స్టేట్మెంట్స్ మంచు లక్ష్మి ఇవ్వాల్సిన సందర్భం కాదు, అసలు ఇవ్వకూడదు కూడా ఆవిడ. యాక్చువల్గా అదే పెద్ద కాంట్రవర్సీ శివాజీ మాట్లాడిన కామెంట్స్ కంటే కూడా. ఇప్పుడు బయటకు వస్తూ ఉంది ఈ క్రమంలో ఆ కామెంట్. సో మంచు మనోజ్ అందుకే ఒకసారి కామెంట్ ఇచ్చిన తర్వాత, ఖండించిన తర్వాత ఆయన ఎక్కడో కూడా పాపం రియాక్ట్ కాలేదు, తన క్రెడిబిలిటీని అలాగే నిలబెట్టుకున్నారు, తన మీద ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అని సైలెంట్ అయిపోయారు ఆయన. ఇక మ్యాక్సిమం ఇండస్ట్రీలో ఆ స్థాయిలో ఎవరు కూడా రియాక్ట్ కాల శివాజీ కామెంట్స్కి సంబంధించి. కొంతమంది లేడీస్ ఎవరో ఒకరిద్దరు మాట్లాడుతూ ఉన్నారు, రియాక్ట్ కాలేదు ఎక్కడా. కానీ బట్ ఈ అంశానికి సంబంధించి ఇంకా ఇంకా ఎక్కడున్నాడా, ఎందుకు రాలేదా అని చూస్తూ ఉంటే prakash raj వచ్చాడు ఈ ఇష్యూలోకి. చాలా దారుణంగా కామెంట్ చేశారు ఆయన, ఆడవాళ్ళ బట్టల గురించి శివాజీకి ఏం సంబంధం అని. అసలు prakash రాజ్కి ఏం సంబంధం? చాలా తిక్క తిక్కగా మాట్లాడతాడు prakash raj, ఇంకా నటన తప్ప ఏది రాదు, అది కూడా మొనాటని.
ఎన్నిసార్లు ఆయనకు అవమానాలు జరిగినా పదే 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 ఇలాగే బుద్ధి లేని prakash raj మాట్లాడుతూనే ఉంటారు బుర్ర లేకుండా. ఇదే prakash raj పైకి ఇన్ని నీతులు చెప్తారు కదా, ఆయన గతంలో తన భార్యని పిల్లల్ని తీసుకుని కుక్కే సుబ్రహ్మణ్యం, రెండో భార్య ఆయనకి, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళడం జరిగింది దర్శనానికి. మళ్ళీ పైకి వచ్చేమో సనాతన ధర్మాన్ని అవమానిస్తానంటాడు, పవన్ కళ్యాణ్ హేళన చేస్తూ ఉంటాడు. ఇదే prakash raj మొన్న పహల్గామ్లో దాడి జరిగితే దాని మీద వాళ్ళు ఆపరేషన్ సింధూర్ పేరుతోని, అంత సర్జికల్ స్ట్రైక్స్ పేరుతోని పాకిస్తాన్ మీద దాడికి వెళ్తే దాన్ని తప్పుపట్టాడు ఈయన. ఆ పహల్గామ్లో ఎవరైతే పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి నువ్వే రిలీజన్ అడిగి మరీ కాల్ చంపారు కదా, ఆ ప్లేస్లో prakash raj ఉండాల్సింది. లేకపోతే ఇంత నీతులు చెప్పే prakash rajకి ఒక గన్ ఇచ్చి AK-47 ఇచ్చి ఆ పాకిస్తాన్ బోర్డర్లోనో కాశ్మీర్ బోర్డర్లోనో నిలబెట్టాల్సింది. అందుకే ఇలాంటి వాళ్ళ మీద సరైన టైంలో యాక్షన్ తీసుకోపోతే ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఈయన కొడగు నుంచి ప్రత్యేక కొడగుకి మద్దతు ఇస్తూ వచ్చారు, కానీ ఈయనకి ఎవరు కూడా, ఈయన ఎప్పుడు ఎన్నోసార్లు సపోర్ట్ చేసినా కనీసం ఈయన ఎంపీగా నిలబడితే ఈ మొహం చూసిన వాళ్ళు లేరు అక్కడ. పట్టుమని 10 ఓట్లు తెచ్చుకోలేకపోయారు. మా ఎలక్షన్లో నిలబడితే మంచు విష్ణు చేతిలో ఓడిపోయారు. ఆయన లాస్ట్ మినిట్లో పెట్టారు మంచు విష్ణుని, ఆయన చేతిలో ఓడిపోవడం జరిగింది. అది కూడా మెగా ఫ్యామిలీ మద్దతు ఇస్తే. ఇలాంటి prakash raj. అదేవిధంగా చంద్రబాబు నాయుడు వచ్చి తెలంగాణ మీద ఏదో ఇష్యూలో మాట్లాడుతూ ఉంటే అసలు చంద్రబాబు నాయుడికి తెలంగాణలో ఏం పని అంటాడు. ఈయనకేం పని శివాజీతో, ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు ఈయన? ఈయనదేమన్నా తెలంగాణనా ఆంధ్రప్రదేశ్ మాట్లాడడానికి? చంద్రబాబు నాయుడికి తెలంగాణ ఇష్యూ మీద స్పందించే రైట్ లేనప్పుడు prakash rajకి శివాజీ ఇష్యూ మీద స్పందించే రైట్ ఎక్కడ ఉంటుంది? అడిగేవాడు ఎవడు లేడనా? ఈరోజు ఎంత దారుణంగా prakash raj మాట్లాడారు అంటే ప్రతి ఒక్కరు ఇంకా ఎక్కడున్నాడు prakash raj, ఎందుకు రాలేదు అంటే బట్టలు తీసుకొని బజార్ను పడమని చెప్తా ఉన్నాడా prakash raj? Prakash raj అలా స్పందించే లేదో ఇలా nagababu బయటకు వచ్చారు. నిజానికి అటు చిరంజీవి, nagababu లాంటి వాళ్ళు ఆ రోజు prakash rajకి మద్దతు ఇచ్చారు మా ఎలక్షన్స్లో. సరే, జగన్ కూడా దాన్ని ప్రిషియస్గా తీసుకొని మంచు విష్ణుని పెట్టున్నారు, ఎందుకంటే మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది, పవన్ కళ్యాణ్ కూడా సపోర్ట్ చేస్తున్నారని ఆయన మంచు విష్ణుని లాస్ట్ మినిట్లో తెర మీద తీసుకొచ్చి తను సక్సెస్ అయ్యారు ఆ విషయంలో. prakash raj ఓడిపోయారు, సరే అయిపోయింది. ఈరోజు డే 1 నుంచి కూడా prakash raj పవన్ కళ్యాణ్ని చాలా సీరియస్గా వ్యతిరేకిస్తానే ఉన్నారు. చాలా దారుణంగా prakash raj గురించి కామెంట్స్ చేసిన prakash raj పవన్ కళ్యాణ్ గురించి కామెంట్స్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నో సినిమాల్లో కలిసి నటించిన చాలా తీవ్రంగా ఆయన వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. సరే, ఇది prakash raj వర్సెస్ పవన్ కళ్యాణ్ అనే ఈక్వేషన్స్ చాలాసార్లు వచ్చాయి, ఇది పక్కన పెడదాం. ఈరోజు nagababu మాట్లాడారు. nagababu ఎందుకు మాట్లాడారు ఇన్ని రోజుల తర్వాత? ఆల్మోస్ట్ 10 days 1 week అవుతుంది శివాజీ మాట్లాడి. 1 వీక్ తర్వాత ఈరోజు అటు prakash raj మాట్లాడిన వెంటనే nagababu మాట్లాడారు, నువ్వెవడు మాట్లాడడానికి శివాజీని. prakash raj కూడా అంతే వైల్డ్గా రియాక్ట్ అయ్యారు. వర్మ వీళ్ళంతా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఒక వీళ్ళందరినీ చూస్తే వీళ్ళకి ఎప్పుడు కూడా సరే హిందూ సాంప్రదాయాలు ఇవన్నీ పక్కన పెడదాం, ఒక పద్ధతి, ఒక వస్త్రధారణ విషయంలోనో ఇంకో విషయంలోనో లేకపోతే ధార్మిక అంశాల సంబంధంలోనో ఒక పద్ధతిగా సమాజం వెళ్ళడాన్ని వీళ్ళు ఎవరు కూడా హర్షించరు.
ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? మొత్తం ఒక 1000 మంది, ఒక ఎంత కోట్ల జనాభాలో ఒక పిడికెడు మంది ఉంటారేమో ఇలాంటి వాళ్ళు. లేడీస్లో చెప్పుకుంటే ఇప్పుడు అనసూయనో, ఒక చిన్మయినో, ఒక రెహనా ఫాతిమానో ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు సమాజానికి ఏం నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు? ఒకసారైనా వర్మ లాంటి వాళ్ళు గతంలో తను ఎంత టాలెంట్ ఉండేది, ఎటువంటి మూవీస్ తీశారైనా, తను ఎందుకు అంత చీప్గా అంత దారుణమైన స్థితికి దిగజారిపోయాడు ఒకసారైనా ఆలోచించాడు? ఈరోజు హీరోయిన్స్ని పెట్టి చిన్న చిన్న హీరోయిన్స్ని పాపం ఆ బిగ్ బాస్ వాళ్ళందరినీ పెట్టి వాళ్ళ కెరీర్లు కూడా నాశనం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇంక భవిష్యత్తులో పెళ్ళిళ్ళు కావు ఇలాంటి వీడియోలు చేస్తూ ఉంటాయి. అలాంటి వర్మ మాట్లాడతారు ఈరోజు శివాజీ గురించి, శాడిస్ట్ అని, సైకో అని. అంతేకాదు ఈరోజు ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ ఉన్నారు, ఈరోజు నాగబాబు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇదంతా ఒకటే జాతి, మాట్లాడేదంతా ఒకటే జాతి. అందుకే ఈ రోజున శివాజీ కూడా చెప్తా ఉన్నారు ఒక పద్ధతి ప్రకారం జరుగుతోందని. శివాజీ ఎప్పుడైతే ముందుగా లీక్ ఇచ్చారో, గతంలో శివాజీ అన్నయ్యని చాలా జరిగాయి, ఎప్పుడైతే లీక్ ఇచ్చారో అప్పటి నుంచి కూడా పద్ధతిగా 1 by 1 1 by 1 నిన్నటిదాకా నోరెత్తిన వాళ్ళంతా కూడా ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏ సమాజం కూడా హర్షించదు ఇలా మాట్లాడడానికి. అందుకే ఎప్పుడైతే వాళ్ళు ముగ్గురు మాట్లాడారో వాళ్ళ ముగ్గురు మీద అంతకంటే వ్యతిరేకత వ్యక్తమవుతోంది ఈ రోజున. సో ఎప్పుడైతే శివాజీ కుట్ర జరుగుతోందంటే ఏ యాంగిల్లో కుట్ర జరుగుతుంది అనేది కూడా శివాజీ చెప్తే బాగుండేది. నా పక్కన ఉన్న వాళ్ళే నాకు వెన్నుపోటు పొడిచే విధంగా వ్యవహరిస్తున్నారు అన్నారంటేనే అందరి వేళ్ళు కూడా వీళ్ళ వైపే చూపిస్తూ ఉన్నాయి. వీళ్ళంతా ఎందుకంటే ఒక తానులో ముక్కలే ఇవన్నీ కూడా. కుట్ర జరిగితే ఏం చేస్తారు శివాజీని? గతంలో చంద్రబాబు నాయుడికి టీడీపీకి మద్దతుగా మాట్లాడారని కుట్ర చేస్తూ ఉన్నారా? లేకపోతే ఈరోజు ఇండస్ట్రీలో మళ్ళీ తాను సెకండ్ ఇన్నింగ్స్లో సక్సెస్ అవుతారని కుట్ర చేస్తూ ఉన్నారా? లేకపోతే శివాజీ లాంటి వాళ్ళు ఉంటే ఎక్కడ ఇండస్ట్రీలోని బాగోతాలు బయటపడతాయని కుట్ర చేస్తూ ఉన్నారా? ఏ అంశంలో కుట్ర చేస్తారన్న ఉన్నారు అనేది కూడా శివాజీ బయట పెడితే బాగుండేది. కానీ ఇంత పద్ధతి ప్రకారం వీళ్ళంతా ఒక 1 వీక్ తర్వాత స్పందించడం అనేది మాత్రం అనేక వివాదాలకైతే, అనేక అనుమానాలకైతే తావిస్తూ ఉంది. సో ఈ అంశం మీద కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.